నమస్కారం. గతంలో తెలుగులో ఒక సామెత ఉంది, పాము పగ తోక చుట్టమని. ఇప్పుడు రాజకీయాల్లో ఇది తిరగబడింది అని నేను అంటున్నాను. రాజకీయ అవినీతి కేసుల్లో అట్లాగే పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలకు ప్రభుత్వాలకు మధ్యన ఒప్పందాలు జరుగుతున్నప్పుడు జరుగుతున్న కుంభకోణాల్లో, అది ఢిల్లీ లిక్కర్ కుంభకోణం కావచ్చు, ఇవాళ అదాని అమెరికాలో ఎస్ఈసి పెట్టిన కేసుల గురించి కూడా కావచ్చు, వీటన్నిట్లలో ఎవరు శత్రువు శత్రువు మిత్రుడు అన్నట్టు, కానీ అది కూడా కాకుండా శత్రువు ఒక దగ్గర మిత్రుడు ఒక దగ్గర, ఇవి రెండు జరుగుతున్నాయి. గతంలో మనము లిక్కర్ ఢిల్లీ లిక్కర్ కేసులు చూసాం. కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్న విధాన్ని ఇవాళ తెలుగుదేశం పార్టీ కూడా అను అనుసరిస్తున్నది. కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ లిక్కర్ కేసులో కేజ్రీవాల్ ఏమో నిరపరాధి, అసలు కేసు జరగలేదు, అక్కడ ఏమీ జరగలేదు, కుంభకోణం జరగలేదు. కానీ కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో ప్రత్యర్థి ఎవరు? టీఆర్ఎస్, బీఆర్ఎస్. కేసీఆర్ కూతురు అందులో ఇన్వాల్వ్ అయింది. ఇక్కడ కేసీఆర్ కూతురు కవిత కవిత అవినీతి పరురాలు. చూడండి, అంటే అసలు కేసు జరగలేదు, కేజ్రీవాల్ మన మనీష్ సిసోడియా వీళ్ళందరూ అవినీతి పరులు కాదు, అక్కడ కేసే లేదు అని వాదించిన కాంగ్రెస్ ఇక్కడికి వచ్చేవరకల్లా అదే కేసులో మరి కవితను దోషిగా పేర్కొంటుంది. అంటే అక్కడ ఆ స్ట్రాటజీ, ఇక్కడ ఈ స్ట్రాటజీ. సరిగ్గా ఇప్పుడు కూడా మరి దేశవ్యాప్తంగా అదాని మోడీకి మంచి మిత్రుడు, బీజేపీకి మంచి ఒక రకంగా నిధులు సమకూర్చే ఒక బంగారు బాతు, బంగారు గుడ్లు పెట్టే బాతు. అటువంటప్పుడు ఇప్పుడు ఆ కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి మొన్న ఏదైతే ఎస్ఈసి మనకు America company, America investigation agency ఆరోపించినట్లుగా అందులో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఒక Gautam Adani రెండు వేల ఇరవై ఒకటిలో జగన్మోహన్ రెడ్డిని కలిశారు. ఆ తర్వాత ఒక ప్రముఖ అధికారికి, అంటే అధికారి పేరు ఉటంకించలేదు వాళ్ళు ఛార్జ్షీట్లో, ఆయనకు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం ఇచ్చారు అని చెప్పి ఛార్జ్షీట్ దాఖలైంది. అక్కడ ఆరోపణలు ఉన్నాయి. అది ఇంతవరకు నిజము ఏం సంగతి అనేది తర్వాత తెలుస్తుంది. కానీ ఈ ఆరోపణల మీద నిన్నంతా మొదటి రోజంతా కూడా తెలుగుదేశం పార్టీ లీడర్లు కానీ ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రితో సహా ఎవరూ బయటకు మాట్లాడలేదు. ఎందుకంటే అక్కడ బీజేపీకి మంచి మిత్రుడు అదాని, అదాని మంచివాడు కాదంటే జగన్మోహన్ రెడ్డి బదనాం చేయాలంటే అదే అదాని లంచం ఇచ్చినట్టు ఒప్పుకోవాలి. అంటే మరి అదాని మీద ఆరోపణ చేస్తే రేపు పొద్దున మోడీతోని కష్టం ఉంటుంది కదా. కనుక same Congress party Delhi liquor కేసులు ఎట్లా వ్యవహరించిందో నిన్నంతా మేము ఇంకా వివరాలు చూడలేదు, ఇంకా వివరాలు మాకు అందలేదు, అవి చూసిన తర్వాత మాట్లాడతామని తెలుగుదేశం నాయకులు మాట్లాడారు. ఇప్పుడు ఇవాళ అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి మీద మనకు చంద్రబాబు నాయుడు గారు ఆరోపణలు చేశారు. ఏమనంటే ఇది నిజమే, పదిహేడు వందల యాభై కోట్లు ముట్టినాయి, దీని మీద విచారణ జరగాలి, అంతర్జాతీయంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట దిగజారింది అని ఒక పెద్ద మాట మాట్లాడారు. ఇప్పుడు ఏమైందండి, ఈ మాటలకు అర్థాలు ఏమిటి, దీని మా దీని మా భావం ఏమి తిరుమలేశ అంటే రెండు ఉంటాయి. ఒకటేమో చంద్రబాబు నాయుడు గారికి సేమ్ మనకు టీఆర్ఎస్ కేసీఆర్ కూతురు ఎట్లా కాంగ్రెస్కు శత్రువో తెలంగాణలో, అంటే జగన్మోహన్ రెడ్డి శత్రువు అక్కడ.
ప్రధాన ప్రత్యర్థి ఐదేళ్ళు ఆయన, ఐదేళ్ళు ఈయన ముఖ్యమంత్రి చేశారు. ఇప్పుడు రెండోసారి అధికారం మూడో మూడోసారి రెండోసారి అధికారంలోకి వచ్చినాక మరి ప్రధాన శత్రువుని ఎదుర్కోవాలంటే జగన్మోహన్ రెడ్డి బదనాం చేయాల్సిందే. అంటే జగన్మోహన్ రెడ్డి చిక్కిండు. ఇప్పుడు చిక్కిన జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే ఆయనను బదనాం చేయడం ప్రధానంగా, అంటే పదిహేడు వందల యాభై కోట్లు ఇచ్చారా లేదా అదంతా నీకు తెలుస్తుంది ఏజెన్సీస్. కానీ ఇప్పుడు చేయాలంటే అక్కడ నష్టం జరుగుతుంది. కానీ ఒకే దెబ్బకు రెండు పిట్టలు. అంటే మోడీని కొంచెం కంట్రోల్లో ఉంచుకోవాలంటే మరి మీ ప్రభుత్వంలో ఉన్న అప్పుడు సపోర్ట్ చేసిన జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో పరస్పరం సహకరించుకున్నారు కదా. అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చాలా విచిత్రంగా ఉంటాయి. మొత్తం పార్లమెంట్ సాక్షిగా అన్ని పార్టీలు పార్లమెంట్లో ఏ బిల్లు వచ్చినా కూడా జన మన జనసేనకు మెంబర్లు లేరు, ఇప్పుడున్నారు కానీ అంతకుముందు లేరు కదా. గత పదేళ్ళుగా ఇటు తెలుగుదేశం కానీ తర్వాత జగన్మోహన్ రెడ్డి కానీ ఇందరూ సహకరిస్తూనే ఉన్నారు. కాంగ్రెస్కి ఎట్లాగో ఎంపీలు లేరు, ఎమ్మెల్యేలు లేరు. కనుక అట్లా చూసుకుంటే అన్ని పార్టీలు మనకు విచిత్రమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షమే లేదు బీజేపీకి, అంతా దాన్ని కాంగ్రెస్ పార్టీ ఉన్నా లేని లెక్కనే. అట్లా చూసుకుంటే ఇప్పుడు ఏం చేశారంటే ఈ విషయంలో అక్కడ కుంభకోణం జరిగింది అని ఒప్పుకున్నట్టే చంద్రబాబు నాయుడు గారు. అంటే ఒక రకంగా మోడీకి చెక్ పెడుతూ ఇటు తన సమయ తన ప్రధాన ప్రత్యర్థి జగన్మోహన్ రెడ్డికి మనకు నష్టం చేసే విధంగా ప్రవర్తిస్తున్నారని నాకు అనిపిస్తుంది. అందుకనే ఉభయ కుశలోపరి కాదు, ఇప్పుడు ఉభయ భ్రశృతం కాకుండా ఉండాలంటే ఇటు పక్కన జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించే దశలో అంబా అదానిని సమర్థించలేం కదా. అంటే రెండు పరస్పరం ఒకేసారి జరగవు. కాంగ్రెస్ పార్టీ ఏమో అట్లా చేసింది, అక్కడనేమో కేజ్రీవాల్ని సమర్థించింది, ఇండియా కుటుంబంలో ఉన్నారు కనుక ఇక్కడ కవితను అరెస్ట్ చేయమన్నది. కానీ ఇదే అదే ఇదే విషయంలో ఇంకా తెలివిగా చంద్రబాబు నాయుడు గారు ఒకే దెబ్బకు రెండు పీటలు ఉన్నట్టు ఇటు పక్కనేమో జగన్మోహన్ రెడ్డి జైలు పోవాలని అంటున్నాడు, అటు పక్కనేమో అదాని గురించి ఎక్కువ మాట్లాడతలేరు. అంటే అంటే ఏమంటారు, సగం అంటే మౌనం అర్ధాంగీకారమే అనే విషయంలో అదాని డబ్బులు ఇచ్చారు అనే ఆరోపణ వచ్చింది కనుక ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట దిగజారింది. కనుక ఈ ప్రతిష్టను పునరుద్ధరించాలంటే అసలు నిజాలు నిగ్గు తేల్చాలి అని అంటున్నాడు. అంటే చాలా తెలివిగా డిప్లొమాటిక్గా వారు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఇప్పుడు మోడీకి ఒక పరీక్ష, అదాని మోడీ మిత్రుడు కనుక దీన్ని ఖచ్చితంగా మీ మిత్రుడినైనా సరే మేము వ్యతిరేకిస్తాం అవసరమైతే మా రాష్ట్రంలో రాజకీయాల కోసమని చెప్పకనే చెప్పిండు. రెండవది, జగన్మోహన్ రెడ్డి జైలు పోవడం ఖాయం అనే మాట మాట్లాడుతున్నారు గతంలో చాలా కుంభకోణాల్లో. ఇది ఒక రకంగా అవకాశవాదం దొరికింది. రాజకీయ పార్టీలు సన్యాసుల మఠాలు కావు, ఎప్పుడైనా చిన్న అవకాశం దొరికి దొరికినా దాన్ని వినియోగించుకుంటారు. చిన్న పామైనా పెద్ద కర్రతో కొడతారు. కనుక ఇది మంచి అవకాశం చంద్రబాబు నాయుడు గారికి అట్లా కూటమి ప్రభుత్వానికి దొరికింది. దీనిలో సమస్య ఏంటంటే బీజేపీ లాంటి పార్టీ, జనసేన లాంటి పార్టీ మనకు గొంతులో వెలక్క ఇరుక్కున్నట్టు ఏం మాట్లాడలేరు. బీజేపీ జగన్మోహన్ రెడ్డి మీద మాట్లాడాలంటే అదాని అవినీతి గురించి ఒప్పుకోవాల్సింది. అదాని ఐదు రాష్ట్రాల్లో లంచాలు ఇచ్చారని, ఆ లంచాలు ఇచ్చిన రాష్ట్రాల్లో అప్పటికి ఏ గవర్నమెంట్ ఉంది మనకు తెలుసు కదా. కనుక ఏమవుతుందంటే మీరు మద్దతు చేసిన ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ గవర్నమెంట్ గవర్నమెంట్ ఉన్నది, ఇప్పుడు లేదు, మొన్నదాకా గవర్నమెంట్ అదే కదా. అట్లానే తమిళనాడులో గవర్నమెంట్ వేరే ఉన్నా సరే తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ మూడు రాష్ట్రాలు, దక్షిణ భారతదేశం, తూర్పు భారతదేశం. జమ్మూ కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్ రాష్ట్రపతి పాలనే ఉన్నది. అక్కడ కూడా మరి ఈ విద్యుత్ కుంభకోణంలో మరి కేంద్ర ప్రభుత్వం పాత్ర ఉన్నట్టే కదా. అట్లాగే ఛత్తీస్గఢ్లో అంతకుముందు ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. అంటే పరస్పరం అన్ని పార్టీలు తిలా పాపం తలా పిడికడ అంటే అన్నీ ఉన్నాయి. కనుక అట్లా చూసుకుంటే ఇప్పుడు సరిగ్గా డబుల్ స్టాండర్డ్స్, డబుల్ స్ట్రాటజీని పాటిస్తున్నారు. ఇందులో తెలివిగా చంద్రబాబు నాయుడు గారు చన్ జగన్మోహన్ రెడ్డికి జైలు కూడా ఆయన ముఖ్యం. మోడీకి ఏమవుతుంది, మోడీ ఫ్రెండా, ఇవన్నీ పక్కన. కనుక ఇవాళ కూటమి ప్రభుత్వం స్పష్టంగా తెలుగుదేశం అయితే ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు రక్షించుకోవడానికి ఒక ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ అవసరాలు వాళ్ళే, వీళ్ళ అవసరాలు వీళ్ళే. కేంద్రంలో మన తెలుగుదేశం పార్టీ మద్దతు లేకుండా, జనసేన మద్దతు లేకుండా, ఆ రెండు సీట్ల ఉన్న జనసేన మద్దతు లేకుండా ప్రభుత్వం నిలబడే పరిస్థితి లేదు. అటు నితీష్ కుమార్, ఇటు ఆంధ్రప్రదేశ్ ఎంపీలు. కనుక దీన్ని చూసుకుంటే ఏంటంటే రేపు మన మోడీకి నష్టమైనా సరే మన రాష్ట్ర రాజకీయాల ముఖ్యం. రాష్ట్ర రాజకీయాలు శత్రుశేషం రుణశేషం ఉంచుకోవద్దు. కనుక జగన్మోహన్ రెడ్డిని ఎక్కడ దొరికితే అక్కడ ఖచ్చితంగా అణచడానికి రాజకీయ పార్టీగా తన వ్యూహం తనకుంది. చంద్రబాబు నాయుడిని విమర్శించడానికి లేదు. చంద్రబాబు చేస్తుంది కూడా రాజకీయమే కదా. అటు జగన్మోహన్ రెడ్డి గతంలో రాజకీయం చేసిండు, ఇటు పక్కన చంద్రబాబు నాయుడు ఇప్పుడు రాజకీయం చేస్తున్నాడు. ఇందులో ఏంటంటే డబుల్ స్ట్రాటజీ లేదు. అటు మోడీకి ఇటు జగన్మోహన్ రెడ్డికి ఒకేసారి చెక్ పెట్టడానికి ఒక వ్యూహకర్త నలభై నలభై ఐదేళ్ల రాజకీయ చతురత ఉన్న చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తున్నాడు నేను అనుకుంటున్నాను. ఇది రాజకీయంలో భాగమే. అసలు సంగతి నిగ్గు తెలిసిన తర్వాత, అసలు సంగతి బయటపడిన తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. నమస్కారం.